ఈ రోజు వికసి భారత్ ప్రణాళిక ఏంది ఈ రోజు అందుకోసమే ఆయన దుఃఖం చూడు ఆయన బాధ చూడు కడుపులో విషము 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 ఎట్లా అంటే కడుపు నిండా విషయం మూసిలో ఉన్న అంటే వీళ్ళ కడుపులలో అంతకంటే ఎక్కువ విషయం ఉంది అధ్యక్ష విషం జమ్ముతున్నారు మీరు మూసి కాలుష్యమే ప్రమాదం అనుకుంటున్నారు అధ్యక్ష ఈ మనుషుల కడుపుల్లో ఉన్న విషయం మూసి కంటే ప్రమాదకరంగా తయారైంది అధ్యక్ష ఏం నొప్పి అధ్యక్ష నేను ఎవరినైనా విమర్శించిన అధ్యక్ష నేను ఈ ప్రభుత్వం ఏం కార్యక్రమాలు చేపట్టబోతుందో సభలో సభ్యులు మాకు తెలవాలని అడిగినారు పాయల శంకర్ గారు ఏం అడిగిన అధ్యక్ష మేము సభ్యులము ప్రభుత్వం ఏం చేస్తుందో ప్రభుత్వం ఏం చేస్తుందో మాకు వివరించండి మేము కూడా మా చేతనే సాయం చేస్తామని మాట్లాడింది అధ్యక్ష నేను వివరాలు చెప్పే ప్రయత్నం చేస్తే విషం ఎందుకు రోజు అధ్యక్ష ఈరోజు క్వశ్చన్ సప్లిమెంటరీ క్వశ్చన్స్ రెండే ఉంటాయి పది క్వశ్చన్స్ ఉండవు పది మందికి ఇవ్వరు స్పీకర్ గారు అలౌ చేశారు స్పీకర్ గారు నాకు అనుమతించరు వివరించమని స్పీకర్ గారి అధ్యక్ష వాళ్ళ ప్రాధాన్యత ఏందో మీకు అర్థమైంది కదా అధ్యక్ష ఈ చర్చ జరగవద్దు ఈ నిజాలు ప్రజలకు తెలియద్దు ఈ నిజాలు ప్రజలకు తెలియద్దు విషయం కడుపు నిండే విషయం మీరు కళ్ళు చూడండి అధ్యక్ష అసలు వాళ్ళ కళ్ళలో చూడండి వాళ్ళ కళ్ళగిన వాళ్ళే శక్తి ఉంటే ఆ విషపు కళ్ళతో చూస్తే మొత్తం ఖాళీ బూడిదైపోయేటట్టు చూస్తున్నారు అధ్యక్ష కప్పిపుచ్చుకోవడానికి అద్దాలు పెట్టుకుంటున్నారు అధ్యక్ష అది కప్పిపుచ్చుకోవడానికి అద్దాలు పెట్టుకుంటున్నారు అధ్యక్ష అద్దాలు పెట్టుకున్న మీ విషపు చూపులు ప్రజలకు అర్థమైతాయి ఈ రోజు వివరాలు చెప్తుంటే ఆ నొప్పెందుకు అధ్యక్ష ఆ నొప్పేందుకు మీరు అనుమతి ఇచ్చిన తర్వాత వాళ్ళేవారు అధ్యక్ష ప్రశ్నించనీకే